హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో బీట్రూట్ ఫ్రై చేసుకుందామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసిండాను. స్టవ్ మీద ఒక పెనం పెట్టిండాను. పెనంలోకి ఒక టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండానండి. ఒక టీ స్పూన్ అంతా ఆవాలు వేసిండానండి. దీంట్లోకే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసిండాను. ఐదు పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసి వేసిండానండి. వీటిని ఐదు సెకండ్లు హై ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. ఇప్పుడు దీంట్లోకే రెండు రెంబలు కరివేపాకు ఇలా వలుచుకొని వేసుకున్నానండి. దీన్ని ఒకసారి కలిపేసేసి, నేను ఆవాలు వేసినప్పుడే దీంట్లోకి శనగపప్పు ఉద్దిపప్పు వేసేది మర్చిపోయానండి. ఇప్పుడు వేసిండాను. శనగపప్పు ఒక టీ స్పూన్, మినపప్పు ఒక టీ స్పూన్ వేసి ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకుందాము. ఒక నిమిషం తర్వాత హాఫ్ కేజీ బీట్రూట్ని స్కిన్ రిమూవ్ చేసి ఇలా సన్నగా తురుముకొని వేసిండానండి. బీట్రూట్ తురుము వేసిన తర్వాత దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుందామండి. ఈ సాల్ట్ అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని దీంట్లోకే కాలు కప్ అంతా పచ్చి కొబ్బరి తురిమేస్తున్నానండి. ఇలా బీట్రూట్ ఫ్రైలోకి పచ్చి కొబ్బరి తురిమేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపేద్దాము. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. బీట్రూట్ ఒకవేళ ఉడకనా ఉంటే రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. తర్వాత ఉడికిందా లేదా అని చెక్ చేసుకొని ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేద్దామండి. బీట్రూట్ ఫ్రైని పక్కన పెట్టిన తర్వాత ఈ స్టవ్ మీదే చపాతీ పెనం పెట్టి చపాతీలు ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ బీట్రూట్ ఫ్రైలోకే కొద్దిగా కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసిండానండి. దీన్ని ఒకసారి గంటితో కలుపుకొని ఇప్పుడు రాత్రి మిగిలినటువంటి అన్నాన్ని పెరుగు, సాల్ట్, కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇలా కలుపుకొని ఈ బీట్రూట్ ఫ్రై దీంట్లోకి కొద్దిగా ఉల్లిపాయలు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కావాలనుకుంటే చపాతీలోకి కూడా సర్వ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేనైతే ఒక కూరగిన్నెలోకి కాలు కప్ అంతా పెరుగు తీసుకున్నానండి. ఈ పెరుగులోకి బీట్రూట్ ఫ్రై వేసి దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి దీంతోనే నేను చపాతీ తింటానండి. మీరు కావాలనుకుంటే ఒక ఉల్లిపాయను వేసుకొని కూడా తినచ్చు, చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇంట్లో చేసుకొని చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చుతుంది. ఇంతేనండి సింపుల్గా బీట్రూట్ ఫ్రై. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.